అందరికీ నమస్కారం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయే వీడియో ఏమంటే, లోకేష్ అతని తండ్రి చంద్రబాబు మళ్ళీ వాళ్ళ గోతి వాళ్ళే తీసుకుంటా ఉన్నారు. ఇంకొక గోతి ఇప్పుడే వాలంటీర్లను ఆపేసి పోయిన నెల ఈ నెల సచివాలయంలో బ్యాంకుల్లో డబ్బేసి జనాలు అందరూ ముసలివారు వికలాంగులు వాళ్ళను తిట్టి తిట్టు తిట్టకుండా తెలుగుదేశం వాళ్ళను ఒక గోతి వాళ్ళే తోకున్నారు. ఇప్పుడు రెండవది ఏమంటే, జగన్ మన ఎలక్షన్ కోడ్ రాకముందే వైఎస్ఆర్ చేయూత వసతి దీవెన అనే రెండు పథకాలకు డబ్బులు రిలీజ్ చేశారు బటన్ నొక్కి. అది 75% వరకు అందరి అకౌంట్లో చేరింది. ఇంకా 25% వాళ్ళకి చేరాల్సి ఉండగా ఎలక్షన్ కోడ్ వచ్చింది, ఆపేసినారు. ఇప్పుడు 15 రోజుల ముందే జగన్ ప్రభుత్వం లెటర్ ఇచ్చింది ఎలక్షన్ కమిషన్కు, ఆ మిగతా వారికి కూడా బ్యాలెన్స్ మేము అది ఎలక్షన్ కోడ్ రాకముందే వేసినాము, వాళ్ళకి పంపించేయండి అని. అది పడకుండా ఇప్పుడు లోకేష్, అతని తండ్రి, అతని దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్ వాళ్ళ పేపర్లు వాళ్ళ టీవీలు పడకుండా వీళ్ళు ఇన్ఫ్లుయెన్స్ సెంటర్లో ఉపయోగించి, ఎందుకంటే బీజేపీతో కూడా ఇప్పుడు పొత్తు కదా, దానిని వీళ్ళు ఆపిస్తున్నారు. ఇది ఇంకొక గోతిని వాళ్లకు వాళ్ళే తోవుకుంటా ఉన్నారు లోకేష్ మరియు అతని తండ్రి. దీని వలన చాలా 13వ తేదీ జరగబోయే ఎలక్షన్లో ఇబ్బంది పడతారు. జూన్ 4 రాబోయే ఎలక్షన్లో ఓటమి పాలవుతారని వాళ్ళు గుర్తించాలి. Thank you. Please subscribe.